ఎన్జిఓ టార్గెట్ ఇంటర్వెన్షన్లో పనిచేస్తున్నాం. హెచ్ఐవి పైన వర్క్ చేస్తాం మేము. అయితే ఈ హెచ్ఐవి ఎలా వస్తుంది, ఎన్ని రకాలుగా వస్తుందో ప్రజలలో అవగాహన కల్పించడానికి మేము ఈ అవేర్నెస్ క్యాంపు ద్వారా అందరికీ తెలియజేస్తున్నాము. అవేర్నెస్ క్యాంపు ద్వారా తెలియజేస్తున్నాము. ఎందుకంటే చాలా మంది చాలా రకాలుగా బయట వర్క్ చేసుకోవడానికి వెళ్తారు, మైగ్రేషన్ వాళ్ళు వేరే వేరే ఊర్లలోకి వెళ్తారు. వాళ్ళకి ఎలా ఉండాలి, ఎలా పరిశుభ్రత పాటించాలన్న అవగాహన కూడా లేదు ఇప్పటి వాళ్ళకు. కాబట్టి వాళ్ళు దూరం నుంచి రావడం వల్ల వాళ్ళ ఫ్యామిలీస్లలో కూడా చాలా నష్టాలు జరుగుతున్నాయి. కాబట్టి మనము ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి హెచ్ఐవి రాకుండా, హెచ్ఐవి ఎన్ని రకాలుగా వస్తుంది అనేది వాళ్ళకు అవగాహన కల్పిస్తాము. ఇంకా మరి మనకు వాళ్ళకి తెలియని విషయాలను కూడా మేము కల్పించి వాళ్ళకు గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్ళి కూడా మేము సేవలు అందిస్తాం. వాళ్ళకు ఎస్టీఐ ప్రాబ్లమ్స్, వాళ్ళకి ఎస్టీఐ ప్రాబ్లమ్స్ సురక్షితమైన అలైంగిక సెక్స్ వల్ల కూడా, స- అసురక్షిత సెక్స్ వల్ల కూడా వాళ్ళకి ఎస్టీఐ ప్రాబ్లమ్స్ రావడం కలుగుతుంది. కాబట్టి అట్లాంటి వాళ్ళకు కూడా మేము సేవలు అందిస్తాం. మా స్నేహ సొసైటీ పీడీ గారు వచ్చేసి సిద్ధయ్య సార్ గారు. నా పేరు టీ లలిత, నేను అవుట్ రీచ్ వర్కర్గా వర్క్ చేస్తాను నిజామాబాద్ సైట్లో.